ఈ ప్రపంచంలో ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది అలాగే రావణ్ కి సర్కార్ కి ఉన్న రిలేషన్ ఎక్స్పైర్ అయ్యే రోజు సమాజ్ పార్టీ లీడర్ ధనుంజయ్ రూపంలో వచ్చింది అర్థమైంది కదా మీకు ఓకే అంటే ఎంపీసీ ఇవ్వడమే కాదు సెంట్రల్ కేబినెట్ లో మినిస్టర్ వచ్చేలా నేను చూసుకుంటాను మా రావణ్ కి సర్కార్ కి ఉన్న అండర్స్టాండింగ్ తెలిసి కూడా ఏ ధైర్యంతో ఇదంతా అడుగుతున్నారు ఎంతైనా పదవిలో మనవాళ్లు ఉండడం వేరు మనమే ఉండడం వేరు ఎప్పుడు గెలిచిన వాడికి ఉంటుంది గెలిపించిన వాడికి కాదు ఆలోచించుకోండి ఆ తనుంజయ్ ఎందుకు వచ్చాడు మీకు ఆపోజిట్ గా ఎంపీ టికెట్ ఆఫర్ చేయడానికి వచ్చాడు పోస్టర్ మీద ఉన్నవాడికి పోస్టర్ ఎత్తు ఇచ్చేవాడికి తేడా తెలీదు దాడివాడికి టట్ మనం పనులకి వాడుకున్నా కానీ పాలు పండ్లు ఎవడు పడితే వాడు రాజకీయ నాయకుడు అవ్వలేడు రావణ్ ఎందుకు అంత సీరియస్ గా తీసుకుంటున్నావు జస్ట్ ఇమాజిన్ జస్ట్ ఇమాజిన్ రావణ్ణి పాలిటిక్స్ మార్ట్ దేవా చెప్పాడు చెప్పేది నీకే కూర్చో కాబట్టే నాలుగుతో సరిపెట్టా లేకపోతే ఈ కత్తికి పడి ఉండేది తీసుకోబా నేను సిట్టింగ్ ఎంపీని అన్న విషయం మర్చిపోతున్నా నేను కాబోయే ఎంపీ అని గుర్తు రాజకీయంగా ఎదగాలని రావణ్ డిసైడ్ ఈ ఢిల్లీ వెళ్ళాడు అన్న చావుతో రగిలిపోతున్న తివారి సర్కార్ని కలిశాడు మా కోట మీద అటాక్ చేశాడు రావణ్ లేకపోతే ఊరంతా వెతికే మహారాజ్ ఆ తివారీగా ఎక్కడ దొరకలేదు

వాడు రాక్షసుడని తెలియక ఇంతకాలం వాడిని పక్కన పెట్టుకుని తప్పు చేశారు ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నాను అటువంటి వాణ్ణి పార్లమెంట్ కి పంపించి మీరు తప్పు చేస్తారా ఇదే ధైర్యంతో ఓట్ అడగడానికి వస్తే వాణ్ణి తిప్పి కొట్టండి రాష్ట్రంలో మన పార్టీ రూలింగ్ లో ఉంది జయ్యి కాదు కదా కన్నెత్తి చూసినా వాడు జీవితాంతం జైల్లో ఉండేలా నేను చూసుకుంటాను బైరంపూర్ కాయో మెహ్నో మీరంతా చేసుకున్న అదృష్టం ఏంటంటే మన రావన్ మహారాజ్

చేసినందుక చూడు అటు చూడు ముఖ్య వాడు ప్రేమించిన పోలీసు ఉద్యోగు తీసి వాడి జీవితాన్ని నాశనం చేసావు నువ్వు నాశనం అయిపోతావురాశనం అయిపోతావు రావన్ నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతోందా ఇలా భయపెడితేనో బెదిరిస్తేనో ఓట్లు పడవు జనాన్ని మెప్పించాలి బతిమాలాలి అవసరమైతే వాళ్ల కాళ్లు కూడా పట్టుకోవాలి నా వల్ల కాదు కాక రావణ్ సింహం కూడా తన దాహం తీరాలి అంటే తలొంచే నీళ్లు తాగుతుంది నీ గుర్తింపు అనే దాహం తీరాలి అంటే జనాల ముందు తలంచక తప్పదు పైగా ఇప్పటి పరిస్థితులు ఇదివరకులా లేవు రూలింగ్ లో ఉన్న పార్టీ వాళ్ళని రిగ్గింగ్ కూడా చేయలేము ఓటమిని తట్టుకోలేని మనస్తత్వం ఉన్న రావణ్ నా మాటతో ఆలోచనలో పడ్డాడు సరిగ్గా అదే సమయంలో లౌడి పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోకి ఇచ్చిన యాడ్ రావణ్ దృష్టిలో పడింది ఒకరి కోసం హైదరాబాద్ వస్తే మీరిద్దరు కనిపించారు మీ ఇద్దరి వీక్నెస్లు తెలుసుకుని ప్రియని డబ్బుని తీసుకొచ్చేశాడు దిగండి దశోన్ముఖుడు సురలోకాధినేత రాసురుల చక్రవర్తి లంకాధిపతి రావణాసురుడు ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ముచ్చమటలు పట్టునో ఏ నామము జపించిన అష్ట దిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురు ఏ నామము తలచిన సురులు గజగజా వణికిపోవు అట్టి పరాక్రమవంతులైన మమ్ములను దుచ్చులు నీచులు అల్పులు అధములు అయిన మాసోదరులు చేయుటయా ఇప్పుడే మా కథా దండము చే వీరిసి ఇరస్సును వెయ్యి వ్రక్కలు గావించడా ఎలా ఉందరా నా నటనా ఏంటిది నటన కింద బట్టలన్నీ ఊడిపోయాయి ఎలా ఉన్నావు ఎలా ఉన్నావేంట్రా పద్ధతిగా పెరిగితే నీలాగుంటారు గాలిగా పెరిగితే నాలాగుంటారు కసిగా పెరిగితే జై లాగుంటారు ఒక్క సెల్ఫీ జై కాకా డబ్బు ఏంటన్నయ్యా ఇదంతా మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చెయ్యాలి కానీ ఏ సంబంధం లేని ప్రియని ఎందుకు తీసుకొచ్చావు అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు మీరు మంచి నటులు కదా ఓహో అదా మ్యాటరు అయినా ఇప్పుడు మల్టీప్లెక్స్ ఫ్లాష్ మాబ్లు నెట్ఫ్లిక్స్ అన్ని బోర్ అడంత ఎంటర్టైన్మెంట్ వచ్చాయి నాటకాలు ఎవరు చూస్తారంటావు మీరు వెయ్యాల్సింది రంగస్థలం మీద రామలక్ష్మణుల వేషం కాదు ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం చెప్పాగా రావణ్ నామినేషన్ వేసాడని బాగా చదువుకున్నాడు కదా నువ్వు రావణ్ లా ఎలక్షన్ క్యాంపెయినింగ్ వెళ్ళాలి నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ ని గెలిపించాలి జీ జనంతో జై కుట్టించాలా అదే జరుగుతుంది నీ దక్కాలంటే ఏంట్రా ఆలోచిస్తున్నావు అడ్డమైన వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి నోడువి అడిగితే ఆ మాత్రం చేయలేవురాడు చేస్తాను లే జై నేను ఒప్పిస్తాను నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి నీకు సేవలు చేసుకుంటాను అన్నమాట మంది మొత్తాన్ని చూసుకుంటాను నటుడు థ్యాంక్స్ జే హలో నటరాజా నీకు కూడా వేషం ఉంది ఏదో నాలుగు మాయమాటలు చెప్పి బ్రతికేవాడిని నాకు ఎంత తెలుసార్ అదే మాయమాటలు చెప్పి రావణ ఇష్టపడుతున్న తపంచెల్లి సిమ్రన్ను పడేయాలి తపన్ చెల్లి హాయ్ ఆ రిపెంచు అవును నువ్వు రావణ్లా సిమరణకు దగ్గర అవ్వాలి పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి మా రావణ్ణి పెళ్లి చేసుకునేలా చేయాలి అంటే గోల్ నెం కొడితే కప్పు చేస్తారా అయినా ఒకే పోలికలు ఉన్న ఇద్దరం ఒకే ఊళ్ళో ఎలా తిరుగుతా ఉండే ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో ఆహా అయితే రోజు అప్పెండ్లో ట్రిప్ లేలా నేను ఇక కాదు నేను చేయము ప్రేణం చేయొద్దు నువ్వు చెప్పినట్టు చేస్తాను నేనెప్పుడు oh, రెడీ <laughs>